నమస్కారం, సత్యం టీవీకి స్వాగతం. ఏపీలో పెన్షన్ల అంశం విచిత్రంగా మారింది. ఓవైపు ప్రభుత్వం భారీగా పెన్షన్లు ఇస్తున్నామని చెబుతోంది. మరోవైపు పెన్షనర్ల జాబితా నుంచి పేర్లను తొలగిస్తోంది. తాజాగా సీఎం చంద్రబాబు కీలక హెచ్చరిక చేయడంతో పెన్షన్ పొందుతున్న వారు ఆందోళన చెందుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం పెన్షనర్ల సంఖ్య నవంబర్లో 64,14,174 ఉండేది. ఇప్పుడు డిసెంబర్లో ప్రభుత్వం ఇచ్చిన లెక్కల ప్రకారం మొత్తం పెన్షనర్ల సంఖ్య 63,77,943గా ఉంది. అంటే పెన్షనర్ల జాబితా నుంచి 36,231 మంది పేర్లను తొలగించారని అర్థమవుతోంది. సీఎం చంద్రబాబు ఏపీలో 64 లక్షల మంది పెన్షనర్లు ఉన్నారని, వారందరికీ పెన్షన్ ఇస్తున్నామని, ఇలా దేశంలో 64 లక్షల మందికి పెన్షన్ ఇస్తున్న ఏకైక రాష్ట్రం ఏపీ అని గొప్పగా చెప్పారు. మరి ప్రభుత్వ అధికారిక లిస్టు చూస్తే ఈ సంఖ్య 63 లక్షలే ఎందుకు ఉంది? నిజానికి జనవరి పెన్షన్ కి సంబంధించి డిసెంబర్ 31న వితంతు పెన్షన్ కూడా కొత్తగా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆ ప్రకారం చూస్తే పెన్షనర్ల సంఖ్య మరింత పెరగాలి. కానీ పెరగకపోగా తగ్గడం ఆందోళన కలిగిస్తుంది. ఇందుకు సీఎం చంద్రబాబు చేసిన ఒక ప్రకటన కూడా మరింత టెన్షన్ పెంచుతోంది. అనర్హులు పెన్షన్ తీసుకుంటే ఊరుకోను అని చంద్రబాబు ఇవాళ అన్నారు. పల్నాడు జిల్లాలోని ఎళ్లమందలో సీఎం చంద్రబాబు లబ్ధిదారులకు పెన్షన్ ఇచ్చారు. స్వయంగా వారి ఇళ్లకు వెళ్లి వారితో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. ఆ తర్వాత గ్రామ సభలో మాట్లాడారు. ఈ సందర్భంగా పేదవాళ్ల జీవితాల్లో వెలుగు చూడాలన్న ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నామని, అందరికీ న్యాయం జరగాలన్నదే తన ఆలోచన అన్నారు. మరి పెన్షనర్ల సంఖ్య ఎందుకు తగ్గిపోయిందన్నది టెన్షన్ తెప్పిస్తున్న అంశం. ఇటీవల అధికారులు ఏపీలోని ప్రతి 10,000 పెన్షనర్లలో 500 మంది అనర్హులు ఉండొచ్చని పైలట్ సర్వేలో అంచనా వేశారు. ఆ ప్రకారం అనర్హులైన పెన్షనర్లు మొత్తం 2.5 లక్షల నుంచి 3 లక్షల మంది దాకా ఉంటారని అంచనా. వారి పేర్లను మార్చి 31లోగా తొలగించాలని సీఎం ఇటీవల ఆదేశించారు. ఈ పనిని కలెక్టర్లకు అప్పగించారు. తెర వెనుక సైలెంట్ గా ఈ పని జరిగిపోతుందని సమాచారం. జనవరి నుంచి మార్చి 31 వరకు అంటే 3 నెలల టైం ఉంది. ఈ 3 నెలల్లో నెలకి 40,000 చొప్పున అనర్హుల పేర్లను తొలగించినా మొత్తం 1.20 లక్షల మంది పేర్లు తొలగిపోయే పరిస్థితి ఉంటుంది. నిజంగానే అనర్హుల పేర్లను తప్పిస్తే అది సరైన చర్య అనుకోవచ్చు. ఎందుకంటే ఏ పథకమైనా అర్హులే పొందాలి. ప్రజల ట్యాక్స్ మనీ వృధా కాకూడదు. అలా కాకుండా అర్హులను కూడా అధికారులు జాబితా నుంచి తొలగిస్తే సమస్య అవుతుంది. పేదవారు పెన్షన్ కోల్పోతే ఇబ్బందే. దీనిపై ప్రభుత్వం లోతుగా ఆలోచించాల్సిన అవసరం ఉంది.